Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. నిన్న ఆరుపల్లు విభాగం పోటీలు ముగించుకొని ఈరోజు న్యూ కేటగిరీ విభాగం రెండవ రోజు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. బడే షేక్ గారు, పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.
వాడు ఏడుగురు వరకు వాడు లెక్క, ఎనిమిది వాడు.